Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఉన్న ఆశీర్వాదాలను మనం ధ్యానం చేద్దాం. కుటుంబ ఆశీర్వాదం అని చెప్పాను కదా. నిజంగా నూట ఇరవై ఎనిమిదవ కీర్తన కుటుంబ ఆశీర్వాద కీర్తనగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కుటుంబము దేవుని యందు ఎప్పుడైతే భయము భక్తి కలిగి ఉంటారో, దేవుణ్ణి గౌరవిస్తూ ఉంటారో, దేవునికి లోబడుతూ ఉంటారో, అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదములు నదివలే ప్రవహిస్తూ ఉంటాయి తరతరాలకి. ఇక్కడ కుటుంబ యజమానుడు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు కుటుంబానికి వచ్చే గొప్ప ఆశీర్వాదాలను అక్కడ తెలియచేస్తూ ఉన్నారు. సో మొట్టమొదట ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు వారు పొందుకోవడానికి ఆ కుటుంబంలో మొట్టమొదట ఉన్నది ఏంటి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుట. అంటే దేవునిని గౌరవించడం. ఎలాగ గౌరవించడం? విధేయత చూపించుట ద్వారా, ఆయన వాక్యాన్ని చదువుట ద్వారా, ఆయనను అనుసరించి నడుచుట. ఇవి ఎప్పుడైతే మనం చేస్తామో మన తండ్రి అయిన దేవుణ్ణి మనం గౌరవించిన మనం అవుతాం. సో మొట్టమొదట మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అది ఎప్పుడైతే భయము భక్తి అనే వాటిని మనం కలిగి ఉంటామో ఆటోమేటిక్గా దేవుని యొక్క ఆశీర్వాదాలు ఒక నది వలె మన మీదకి ప్రవహిస్తూ ఉంటాయి. కుటుంబ యజమానుడు తను దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు, కుటుంబ యజమానురాలు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బిడ్డలు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారు. సో పురుషుడు యజమానుడు ఎప్పుడైతే దేవుని యందు భయము కలిగి ఉంటాడో స్త్రీ యజమానురాలు ఆయన ఫాలో అవుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఎప్పుడైతే దైవికంగా వారు దేవుణ్ణి గౌరవిస్తూ ఘనపరుస్తూ వారి జీవితం ద్వారా, వారి ప్రవర్తన ద్వారా, వారి నడక ద్వారా దేవుణ్ణి గౌరవిస్తూ ఉంటారో ఆటోమేటిక్గా బిడ్డలకు కూడా అదే ప్రవర్తన, అదే తీరు వస్తూ ఉంటుంది. సో కాబట్టి కుటుంబము ఆశీర్వదించబడడానికి యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండడమే ప్రధానమైనది. ఆ భక్తితోనే మనం ఆయన గౌరవిస్తాం, ఘనపరుస్తాం. మన క్రియల ద్వారా ఘనపరుస్తాం, మన మాటల ద్వారా ఘనపరుస్తాం. టోటల్గా కుటుంబం అంతా కూడా దేవునితో ఉండడానికి, దేవుని ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. సో కుటుంబము ఆశీర్వదించబడడానికి పురుషుని యొక్క అవసరత చాలా ఎక్కువగా ఉంది.
సో మన బిడ్డలు దీవించబడాలి అంటే యజమానుడు తర్వాత యజమానురాలు బిడ్డలు దైవికంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుని యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకి కలుగుతూ ఉంటాయి. సో అటు విధంగా కుటుంబము దైవభక్తిలో పెరుగునట్లుగా దేవుని యొక్క కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడ్డలు ప్రభువా నీ అందు భయము భక్తి కలుగుండునట్లుగా వారి జీవితం ద్వారా, వారి ప్రవర్తన ద్వారా, వారి నడవడిక ద్వారా కుటుంబములో, సమాజములో, సంఘములో నాయనా వారి జీవితము మిమ్మల్ని మహింపరిచేదిగా ఉండునట్లుగా నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి నాయన. అలాగే భార్య ఏకీభవించుటకు, పిల్లలు కూడా ఏకీభవించుటకు, ఎవరు కూడా నాయన ఒకరిని ఒకరు నిందించుకునే అవకాశం లేకుండా నిందారహితులుగా ఉండునట్లుగా నీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని ప్రతి విషయంలో చాలిన దేవుడుగా, తండ్రిగా, ప్రభువుగా, రక్షకుడుగా మీరే కుటుంబానికి ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. ఆయనందు భయభక్తులు కలిగి ఆయన అనుసరించి నడిచి ఆయన యొక్క ఇచ్చే ప్రతి ఆశీర్వాదము మీకు అందునుగాక. మీరు ఆశీర్వదింపబడ్డారు. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని మీరు చేయండి, ఇతరులను కూడా ప్రోత్సహించండి. దేవుని కృప నిత్యము మీ ప్రతి విషయములో మీకు తోడయుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.